Good morning, good morning everyone, welcome to one year series. ఈ రోజైతే కల్కి మూవీ రిలీజ్ అవుతుంది. కల్కి మూవీ ఫస్ట్ డే ఫస్ట్ షోకి అయితే మేమైతే బుక్ చేసుకుని ఉంటుంది టికెట్స్. మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఏఎంకి అయితే ఉంది ఇక్కడ శివగంగా థియేటర్లో. పోదాం. నాకైతే first day first show cinema చూడడం అయితే పంజా సినిమా నుంచే అలవాటు. అంతకన్నా ముందు నేనైతే చూడలేదు, చూడనీకైతే ఛాన్స్ దొరకలేకుండే. పంజా సినిమాలో ఫస్ట్ డే ఫస్ట్ షో సినిమాకి పోయినప్పుడు మామూలుగా లేకుండే థియేటర్లో మాత్రం. ఆ కాగితాలు ఇసిరేస్తుంటే నేను స్క్రీన్ సైజ్ చూడకుండా వెనకకు చూసేది, ఎక్కడి కాగితాలు ఏంది ఆ మంది అని చెప్పేసి. అప్పటి నుంచి ఏ సినిమా రిలీజ్ అయినా సరే, నాకు ఇష్టమైన cinema, any C movie, any hero, ఎవరి హీరో అయినా సరే maximum first day first show చూడడానికి ట్రై చేసేది నా లిస్ట్లో ఉన్న సినిమాలు అయితే. పంజా, గబ్బర్ సింగ్ అండ్ సర్దార్ గబ్బర్ సింగ్, ఇట్లా వాల్తేరు వీరయ్య, మస్తు సినిమాలు అయితే ఫస్ట్ డే ఫస్ట్ షో చూసిన. మన రీసెంట్గా ఆది పురుష్ కానీ, సలార్ కానీ, అండ్ నెక్స్ట్ రాధేశ్యామ్ కానీ, ఇవన్నీ అయితే కొన్ని కొన్ని మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చేది, కొన్ని కొన్ని అయితే డిసప్పాయింట్ అయ్యేది. కాకపోతే ఫస్ట్ డే ఫస్ట్ షో ఉన్న మజా మాత్రం సినిమా అటర్ ఫ్లాప్ అయినా సరే ఎక్సలెంట్ ఉంటుంది, అది మాత్రం డ్యామ్ షూర్. చాలా సినిమాలు దసరా దసరా సినిమా కూడా అట్లా చూసింటి ఫస్ట్ డే ఫస్ట్ షో చాలా చూసిన. అదే వన్స్ మనం పంజా సినిమా అలవాటు పడ్డ తర్వాత అయితే చెప్పినా కదా అట్లా. నా ఫేవరెట్ హీరో వచ్చేసి అయితే పవన్ కళ్యాణ్. నేను కూడా పిఠాపురం ఎమ్మెల్యేగారి తాలూకా మెగాస్టార్ ఫ్యామిలీ అంటే అందరికీ అభిమానమే, దాంతోపాటు నేను కూడా అనమాట. సో అట్లానే వేరే ఫ్యామిలీకి నెగిటివ్ అని అయితే కాదు, Telugu cinema lover and megastar కుటుంబానికి అయితే ఫ్యాన్ని, అందులో ఎస్పెషల్గా పవన్ కళ్యాణ్. చలో థియేటర్ దగ్గర పాలాభిషేకాలు, నీలాభిషేకాలు, అవసరమైతే రక్తాభిషేకాలు చేసుకుంటూ వాళ్ళు కూడా ఉంటారు, పోయి చూద్దాం. అది థియేటర్ కాడికి అయితే వచ్చిన ట్రాఫిక్ జామ్ అయింది. సరూర్నగర్ సరూర్నగర్ కట్ట నుంచి ఈనాక రానికే నాకు పది నిమిషాలు అయితే పట్టింది. మస్తు ట్రాఫిక్ జామ్ అయితే అయింది. It is just because of the movie. చూద్దాం, కొంచెం డ్రిజ్లింగ్ కూడా పడుతుంది. ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీ ఎయిట్ అయింది, ఇంకా టూ మినిట్స్ ఉంది సినిమా పడటానికి అయితే. లోపలికి అయితే పోదాం. మా వాళ్ళు ఆల్రెడీ పోయిరు, కూర్చుండు అనుకుంటా లోపల. అన్నా ఒకసారి అన్న, thank you అన్న. అయిపోయింది సినిమా అయితే, ఎక్సలెంట్ ఉంది మూవీ, మామూలుగా లేదు, ఒక హాలీవుడ్ సినిమా చూసినట్టుంది. ఆ సినిమాల విజువల్స్ అయితే మామూలుగా లేవన్నా, అసలు ఎక్కడి కంప్యూటర్ గ్రాఫిక్స్ అవి మొత్తం అదొక ప్రపంచంలో ఉన్నట్టుంది, వేరే లోకంలో ఉన్నట్టుంది. సినిమా స్టార్ట్ అయిన కాంచి బ్రేక్ వచ్చేంత వరకు అయితే అదొక ప్రపంచం. మళ్ళీ ఆ తర్వాత అర్థమవుతుంది అచ్చా మనం సినిమా చూస్తున్నామా అని. మళ్ళీ ఆ తర్వాత సినిమా స్టార్ట్ అయిన కాంచి ఎండింగ్ వరకు సూపర్ ఉంది. కల్కి సినిమా మూడ్ల నుంచి అయితే బయటకు అయితే రాలేకపోతున్నాను నేనైతే. మామూలుగా లేదు సినిమా, ఓ రేంజ్లో ఉంది.
వాన పడుతుంది మంచిగా, చాయ్ తాక్కుంటా. నిన్న చేసిరు కదా మా ఇంట్లో అప్పలు, అవి అయితే తింటున్నా. అసలు మేము తెలంగాణలో అని చెప్పాలంటే సింపుల్గా ఈ అప్పలని ఛాయలు వేసుకుని తింటే అదే బ్రేక్ఫాస్ట్ మాకు, అదే ఈవినింగ్ స్నాక్ కూడా అట్లుంటుంది దాని టేస్ట్. చాలా మంచి కాంబినేషన్ ఈ రెండు అయితే. మేము ఇయ్యాలనే షెద్దర్లు ఉతికేసినాం, వాన మాత్రం యమ కొట్టుడు కొడుతుంది. సినిమా పోయినాక ఎండ అయితే ఉండే, సరే ఎట్లాగో ఉన్నాం కదా ఫ్రీ అని చెప్పేసి చెద్దర్లు ఉన్నాయి ఇంట్లో, కొన్ని చెద్దర్లు అయితే ఉతికేసి ఉంటుంది. ఇప్పుడే వాన వస్తుంది, ఆరేయడానికి సోడేం లేక దర్వాజా మీద ఆరేసిన. చూద్దాం తగ్గుద్దేమో. నాకైతే ఒక మంచి డ్రీమ్ అయితే ఉండే, గిట్లా వర్షం వస్తుంటే ఒక టూ వీలర్ బండేసుకొని మంచిగా రోడ్డు మీద ఒక లాంగ్ డ్రైవ్ పోవాలని అయితే ఉంటుంది. మంచిగా ఒక అడవిలా అడవి లాంటి ప్రాంతంలోకి అయితే పోయి డ్రైవ్ చేసుకుంటూ పోవాలని అయితే ఉంటుంది. కానీ అది ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు, అసలు నెరవేరుతుందా నెరవేరదా కూడా తెలియదు.
నిలబెట్టు.
అంతేనా కృతిక? నేను ఈ డైలాగ్ చెప్తుంటే కృతిక కిందనే ఉన్నది, నెరవేరుతుంది అని అంటుంది. మీకు కూడా ఎంతమంది కట్ట కోరుకుందో చెప్పండి. వర్షం వస్తుంటే మంచిగా లాంగ్ డ్రైవ్ పోవాలి బైక్ మీద అని చెప్పేసి కింద కమెంట్ చేసి అయితే చెప్పండి. అంటే నార్మల్గా కాదు, మళ్ళీ బండి మీద పోయినా కానీ proper riding gear, helmet, gloves ఇవన్నీ కంప్లీట్ ప్రొటెక్షన్ అయితే తీసుకోవాలి. అట్లనే నాకు కూడా ఇష్టం. అన్నట్టు చెప్పడం మర్చిపోయినా, సినిమాలో అయితే విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ కూడా ఉన్నాడు. ఒక మంచి క్యారెక్టర్లు అయితే వాళ్ళు పోషించారు. అండ్ అట్లనే రామ్ గోపాల్ వర్మ, ఎస్ఎస్ రాజమౌళి కూడా ఉంటారు సినిమాలో, చిన్న చిన్న బిట్స్లల్లా మస్తు ఉంటుంది వాళ్ళు వచ్చినప్పుడు అయితే సినిమా. వా, అటు సైడ్ చూడండి, ఎల్బీ నగర్ ఆయంకల్లా మాత్రం బీభత్సంగా కొడుతుంది వాన అయితే. అక్కడ ప్రజయ్ బిల్డింగ్ ఉంటుంది, ఆ ప్రజయ్ బిల్డింగ్ కూడా కనిపిస్తలేదు అసలు, మొత్తం కవర్ అయిపోయింది. అన్నా నాగశ్విన్ అన్న, ఏమన్నా సినిమా తీసినావా అన్న? సినిమా చూసి వచ్చి లంచ్ చేసి పడుకొని లేచిన, ఇంకా సేమ్ అదే ప్రపంచంలో ఉన్నట్టు బ్రెయిన్ అయితే అల్లనే ఉన్నట్టు ఉందన్న. మామూలు సినిమా కాదన్న నాగేశ్వన్ అన్న. ఏడుంటావో చెప్పన్నా, వచ్చి ఒక దండం పెట్టుకోవాలి నీకు. సినిమా చూసి బయటకు వస్తుంటే నెక్స్ట్ టైం ఎప్పుడు చూడాలి సినిమా, నెక్స్ట్ టైం ఎప్పుడు చూడాలి సినిమా, మళ్ళీ ఇంకోసారి చూడాలి, పెద్ద స్క్రీన్లో చూడాలి, ఇంతకన్నా పెద్ద స్క్రీన్లో చూడాలి అనే ఫీలింగ్ అయితే కలుగుతుంది. అసలు మాటలు ఎన్ని చెప్పినా తక్కువే సినిమా గురించి. ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకి అర్థమవుతుంది. ఎవరైతే ఇప్పటికి సినిమా చూసి ఉండి ఈ వీడియో చూస్తారో వాళ్ళకైతే అర్థమవుతుంది అసలు సినిమా రేంజ్ ఏందనేది, నేను ఎందుకు ఇంత చెప్తున్నా అనేది.
అంత మంచిగా ఉంది సినిమా అయితే. మీరు చూస్తే ఐమాక్స్లో చూడడానికి ట్రై చేయండి. ఇన్ కేస్ లేదు అంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ త్రీ డీలోనే చూడాలి సినిమా, అప్పుడే ఆ నిజమైన ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. సినిమా చూసి వచ్చిన దగ్గర నుంచి అయితే నాకైతే ఎట్లుందంటే నేను కూడా పోతే బాగుండు కాంప్లెక్స్ కనిపిస్తుంది. సరే, అది మరి ముచ్చట. నేనైతే మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కల్కి సినిమా చూసిన వాళ్ళు సినిమా ఎట్లుందో కింద కమెంట్ చేసి అయితే చెప్పండి. నా ఒపీనియన్ నేను షేర్ చేసుకున్నా, మీ ఒపీనియన్ మీరు కమెంట్స్ రూపంలో అయితే చెప్పండి. ఉంటా మళ్ళా, బాయ్.